నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. తెల్లారంగానే వాహన పూజలు, తర్వాత అమ్మవారి దర్శనాలు, పొద్దుకి మహిషాసుర రావణాసురుల బొమ్మల దహనాలు, జమ్మి వంచుకునుడు, అలైబలైలు, ఆటలు పాటలు, విందు భోజనాలు. అబ్బో మామూలుగా జరగలేదు లో దసరా పండుగ. దేశమంతా జోరు మిన్నే జరిగింది విజయదశమి. కానీ కొన్ని సెలబ్రేషన్స్ మనం మిస్ అయినాం, అవేందో అరుచుకోనద్దుమా. దసరా అన్న విజయదశమి అన్న మోదాలు ఎక్కువ మట్టుకు యాదికొచ్చేది, తలుసుకునేది, కొలుసుకునేది బెజవాడ దుర్గమ్మనే. ఇక చూడుర్రి ఎంతమంది భక్తులు వచ్చిర్రో. బెజవాడ దుర్గమ్మ కొండైతే భవానీ భక్తులతోటి ఎరుపెక్కింది. భవానీ మాలేసుకున్న భక్తజనాలు పోటెత్తుడుతోటి దుర్గమ్మ వారి కొండ మీదున్న కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి కిటకిటలాడినాయి భక్తులతోటి. ఇక ప్రధానమంత్రి మోదీ సారు కాడికెళ్ళి రాష్ట్రాల సీఎంలు, మాజీ సీఎంలు, మంత్రులు, లీడర్లంతా ఎక్కడోళ్ళక్కడ దసరా పూజలు చేసిండ్రు. దసరా కార్నివాల్ పేరు మీద విజయవాడలో చేసిన పండుగ ఏర్పాట్లకు సీఎం బాబు సారు హాజరుపడ్డరు. ఇక ఇటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారేమో సొంతూరు కొండారెడ్డిపల్లిలో దసరా పండుగ సంబరాలలో పాల్గొన్నాడు. మన్మన్ని ఎత్తుకొని ఇంటి లాదులతో కలిసొచ్చి పండుగ మాసుగా జరుపుకున్నాడు సారు. ఇక పండుగ ఏదైనా సూస్తగీస్త సంగారెడ్డిల్నే చూడాలన్నట్టు జరిపే జగ్గారెడ్డి సారు దసరా పండుగ ఏర్పాట్లను కూడా జోరుగానే జరిపించిండు. ఇక చూడుండ్రోల్లా ఎల్ఈడి స్క్రీన్ తోటి ఎంత పెద్ద స్టేజ్ ఏర్పాటు చేపించిండో. పూజలు పూర్తయినాక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరిగినాయి ఈడ. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో చూడుర్రి ఎంత ఎరైటీగా నడిచిందో పండుగ. తాలింకాన సంబరాలంటారట ఈ ఆటలను. కట్టెలు, కత్తులు, జింక కొమ్ములతోటి విన్యాసాలు చేసిండ్రు. ఇక వెనకటి సంధి నడుస్తుందట షెడీ తాలింకాన ప్రదర్శన. ఇక ఇది చూడుర్రి తూర్పుగోదావరి జిల్లా అనపర్తిల పండుగ సెలబ్రేషన్ ఎట్లుందో. స్టేజ్ మీద మహిషాసురుని చంపిన నాటకం వేసి చూపించిర్రు ఇట్లా. ఇటు మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్నంలో ఆర్యవైశ్య భవన్లో చూడుర్రి గీ బుజ్జిని అమ్మవారి రూపంలో తయారు చేసి సంబరాలు చేసిండ్రు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ సాయిబాబా గుళ్ళే దసరా పండుగను పద్ధతిగా పూర్తి చేసిర్రు అక్కడ పెద్ద మనుషులు. అమ్మవారికి జమ్మి చెట్టుకు పూజలు చేసినాక జమ్మి వంచి అలై బలై తీసుకున్నారు గిట్లా.
కర్ణాటక మైసూర్లనేమో ఎన్కట్ సంధి చేస్తున్నట్టు రాజరికం పద్ధతిలో చేసిర్రు దసరా పండుగను. అమ్మవారిని అంబారీల మీద ఊరేగిచ్చిర్రు. ఇక ఈడాడని ఏం లేదుల్లో, దేశమంతా జబర్దస్త్గా జరిగింది దసరా పండుగ. దసరా పండుగ అంటే ఆడోళ్ళంతా పట్టు చీరలు, మగ్గం వర్కు చీరలు, పెండ్లి కాని ఆడపిల్లలైతే ఇక లంగా ఓణిళ్ళల్లా ముద్దుగా ముస్తాబవుతారు. ఇక అట్నే మొగోళ్ళైతే పాయింట్ బుషోట్లు, పద్ధతిగా పంచకట్లు, కుర్తా పైజామాలు, జుబ్బాల సొంటి కాయిస్తోటి కొనుక్కొని అమ్మవారి దర్శనానికి పోతుంటారు. అయితే గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో మాత్రం కథ ఉల్టా అయింది. అక్కడ కొందరు మొగోళ్ళను చూస్తే ఇదెక్కడి మాసరా మామ అని పరిశాన్ అయిపోతారేమో.
ఓర్ని ఇదెక్కడి మాసరా మామ, జంబలకిడి పంబ సినిమా లెక్కనే ఉంది కదా. గడ్డాలు మీసాలున్న మొగోళ్ళు చీరలు కట్టుకొని ముసిముసిగా సిగ్గుపడుతున్నారు ఎందుకు ఇట్లా? మీదికెళ్ళి కొంగులు కూడా కప్పుకున్నారు కొందరైతే. ఇంతకు ఏంది వీళ్ళ ఏషాలు? ఏదన్నా కామెడీ చేస్తున్నారా, సినిమా షూటింగో సీరియల్ షూటింగో నడుస్తుందా అనుకునేరు. అట్లా కాదు, ఇది రియల్ సీనే. గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్ కాడ దసరా పండుగ అప్పుడు నడిచే ఒక ఆచారమట. ఇక్కడి మొగోళ్ళంతా ఇళ్లలో ఆడలతోటి చీరలు చుట్టించుకొని గాజులు తొడుక్కొని బొట్టు కాటికలు పెట్టుకొని అక్కడి దుర్గమ్మ వారి దర్శనం చేసుకుంటారట. ఆ గుడికాడ గర్భా డ్యాన్స్ కూడా చేస్తారట. ఇది ఇక్కడ మొగోళ్ళ ఆచారం పద్ధతి అట. నిన్నీయాలటి సంధి కాదు, 200 ఏళ్ల సంధి నడుస్తుందట. మరి ఇదేం పద్ధతి అని అంటే, ఇక్కడ పుట్టి పెరిగిన సాధుబైన ఒక ఆడవిలను అప్పట్లో ఓ మొఘల్ చక్రవర్తి ఫ్యామిలీలో ఒక మొగోడు మస్తు సిడాయించేదట. పెళ్లి చేసుకుంటావా లేదా అని సతాయించేటోడట. నన్ను వాడు రోజు సతాయిస్తుండు, మీరు నన్ను కాపాడరా అని ఊళ్ళో మొగోళ్ళను బతిలాడితే ఒక్కలన్నా ధైర్యం చేసి కాపాడలేదట. తూ, మీరు అసలు మొగోలేనా, చీరలు కట్టుకొని గాజులు దొడుక్కోరి అని శపించి తర్వాత వానికి అపోల్లా బలైందట. ఇక అప్పటి సంధి ఆ సాధుమాన్ తలుచుకొని ప్రతిసారి ఇట్లా చీరలు చుట్టుకొని ఆడోళ్ళ లెక్క తయారై నిన్ను కాపాడలేనందుకు మమ్మల్ని క్షమించమ్మా అని కోరుకుంటున్నారట. అగో అంత కథ ఉంది వీళ్ళ లేడీస్ గెటప్ల వెనక. కానీ ఒక్క ఆడవిలను కాపాడుకోలేనందుకే 200 ఏండ్ల సంధి బాధపడుకుంటా చీరలు కట్టుకుంటున్నారంటే కండ్ల ముంగట రోజు ఎన్నో ఊర్లలో ఎంతో మంది ఆడపిల్లలకు అన్యాయం జరగబట్టే. ఇక వీళ్ళ లెక్క కనుక ఇజ్జత్గా ఫీల్ అయితే ఇప్పటి మగవాళ్ళు ఒక్కరోజు కాదు ఏడాదంతా చీరలు కట్టుకొని తిరగవలసి వస్తుంది కావచ్చు కదా.
మీరు గమనించిండ్రో లేదో నోళ్ళ, గాంధీ తాత అంటే తెలియనోళ్ళు, ఎన్నడూ తాతను తలుసుకోనోళ్ళు కూడా నిన్న మాత్రం మస్తు మాటలు తలుసుకున్నారు. ఎందుకో స్పెషల్గా చెప్పాలనా కానీ గాంధీ తాత అంటే గౌరవం ఉన్నోళ్ళు కొంతమంది మాత్రం తాతను ఎప్పట్లెక్కనే తలుసుకుంటా నీ వాళ్ళు ఇచ్చిర్రు. ఈ గట్నే యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉండే ఒక డ్రాయింగ్ మాస్టర్ కూడా ఆయన స్టైల్లో తాత మీద ఉన్న పాయిరాన్ని గీతీలా చూపించి శబాష్ అనేటట్టు చేసిండు.
ఇక చూసిర్రా కొబ్బరికాయ మీద తాత బొమ్మలను ఎంత ముద్దుగా గీసిండో గీసారు. మొత్తం కాయ చుట్టూత కలిపి 156 బొమ్మలు గీసిండు సారు. పేరు మహేశ్వరం నరహరి. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం కొరిటికల్ సొంతూరైతే ఇక హైదరాబాద్ లో ఓ స్కూల్లో డ్రాయింగ్ మాస్టర్ గా కొలువు చేస్తాడట. చిన్నప్పటి సంది బొమ్మలు గీసే అలవాటుతోటి అట్లట్లా డ్రాయింగ్ మాస్టర్ కొలువు చేస్తుండట. అయితే 156నే ఎందుకు గీసిండంటే నిన్న జరుపుకుంది 156వ పుట్టిన జయంతి కాబట్టి. అంటే సరిగ్గా అన్నే బొమ్మలు పట్టేటట్టు కాయ మీద సైజులు లెక్కేసుకుంటా గీసిండట. కానీ ఒక్క బొమ్మ గీసుడే కష్టం అంటే 12 గంటల పాటు ఓపికతోటి కష్టపడి గిన్ని బొమ్మలను గీసిండంటే నిజంగా గ్రేట్ కదా. గిసోంటి రకరకాల డ్రాయింగ్లు గీసి బొచ్చడు అవార్డులు ప్రశంసలు అందుకుండట ఈ నరహరన్న. మొత్తానికి గాంధీ తాతకు ఈ రకంగా నివాళిచ్చిండన్నట్టు. అన్నట్టు గాంధీ జయంతి దసరా పండుగలు రెండు ఒక్కనాడే వచ్చుడుతోటి ఇక పండుగ పూట మందు తాగేటోళ్లకు మాంసం తినేటోళ్లకు పెద్ద కష్టమే వచ్చిందుల్లో. ఓ దిక్కు గాంధీ తాత జయంతి నాడు తాగద్దు తినద్దా, ఇంకో దిక్కు పండుగ. ఈ ధర్మ సంకటంలకేలి ఎంత ముందు జాగ్రత్తతోటి బయటపడరో చూస్తే నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడే ధన్యుడు సుమతి అన్న పద్యం ఖచ్చితంగా యాదికొస్తుంది.
అబ్బా, ముందు జాగ్రత్త అంటే మనోళ్ళదే కావచ్చు. తెల్లారితే దసరా పండుగ, పండుగ అంటే మందు మటన్లు చికెన్ ఉంటేనే పూర్తి అవుతుంది. కానీ పండుగ నాడే గాంధీ తాత జయంతి కూడా ఉండే. ఇక తాత జయంతి అంటే వైన్స్లు బార్లు తెరవద్దు, మేకలు కోళ్ళు కొయ్యొద్దాయే. ఇక ఎట్లా అని ఆలోచించి మొన్న రాత్రే ముందు జాగ్రత్త పడి మందు బాటలు కొనిపెట్టిర్రు. ఏహే బుజారం అర్ధరాత్రి దాకా అమ్మకాల జాతర అంటే జాతరే అయింది వైన్స్ల కాడ అంతటా. ఇక అటు మటన్లు చికెన్ల షాపులోళ్ళు కూడా అటు కస్టమర్లకు ఇటు తాత జయంతికి అడ్డం పడకుండా మొన్న పొద్దుకటి సంధి అర్ధరాత్రి దాకా అమ్ముడు పెట్టిరు. ఇక తెల్లారితే మేకలు కోళ్ళు కొయ్యరని ముందే కొనకపోయి మాల్ మసాలాలు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లారే వరకల్లా మంచిగా మ్యారినేట్ అయ్యేటట్టు చేసుకొని వండుకున్నరట. ఇక ఇంకొందరేమో అప్పటికప్పుడే వండి పెట్టుకొని తాత జయంతికి అహింస చేయకుండా ముందే పని పూర్తి చేసిర్రు. కానీ చూడు, పండుగ నాడే మందుబాబులకు మాంసప్రియులందరికీ పరీక్ష పెట్టినట్టే వచ్చింది గాంధీ జయంతి. మొత్తానికి మనోళ్ళ ముందు జాగ్రత్త చేయబట్టి అహింసావాది జయంతికి మాట రాకుండా అయింది.
మన తాన ఓ 10 కోట్ల రూపాయల ఇలువగల ఆస్తి ఉందే అనుకోర్రి, ఆ ఫీలింగ్ ఎట్లుంటది? అదే ఓ 100 కోట్ల ఇలువగల ఆస్తులున్నాయే అనుకోర్రి, ఇంకెట్లుంటది? 10 100 కాదు, ఓ 1000 కోట్ల ఆస్తికి మీరే ఓనర్ అయితే ఇంకెట్లుంటది? అబ్బా, నిజంగా లేకపోయినా ఆ ఊహే అద్భుతంగా ఉంటుందిలే. జేబుల రూపాయి నా మొగడు సిపాయి అన్న శాస్త్రం లెక్కుంటది, అంతేనా కాదా? మరి 1000 కోట్ల ఆస్తి మన సొంతమైతే అసోంటి ఫీలింగ్ ఉంటే ఇక 45 లక్షల కోట్ల ఆస్తి ఉన్నోళ్ళ ఫీలింగ్ ఇంకెట్లుంటది?
$500 బిలియన్ అంటే 44,33,674 కోట్ల రూపాయలు. ఇదేదో అమెరికా వార్షిక బడ్జెట్ అనుకునేరు. ప్రపంచ నెంబర్ 1 కుబేరుడు గీ ఎలాన్ మస్క్ ప్రస్తుత సంపాదనట. మొన్ననే లేటెస్ట్గా 500 బిలియన్ మార్కు సంపాదన చేరుకుండని ప్రపంచ అపర కుబేరుల లిస్టును విడుదల చేస్తే అందులో మనోని మొత్తం ఆస్తి విలువ గింత అని లెక్క తేలింది. 45 లక్షల కోట్లంటే అసలు 45 పక్కకు ఎన్ని సుండాలుంటాయో లెక్కేసుడే కష్టం. అంతటి ఆస్తి ఒక్కని సొంతం అంటే ఆ ఫీలింగ్ ఎట్లుండాలి? మస్కన్నకి ఎట్లుందో గానీ ఇంటుంటే మనకైతే మైండ్ పోయినట్టే కాబట్టే ఈ నడుమ ఈ ఎలాన్ మస్క్ అన్న టెస్లా కంపెనీ షేర్లు రాకెట్లతో పోటీ పడ్డట్టు దూసుకుపోతున్నాయట. అంతకు ముందు కూడా ఈయననే నెంబర్ 1 ఉండే, కానీ అమెరికా అధ్యక్ష ఓట్లకు ముందుకెళ్ళి ట్రంప్ సార్ సోపతి పట్టే కదా, ఈ అప్పటి సంది కొంచెం డౌన్ అయింది షేర్ విలువ. ఎహ నీ సోపతి చేయబట్టి నేను ఆగమైతున్నా అనుకున్నాడో ఏమో గానీ పక్కకు జరిగిండు. మళ్ళా మున్పటోళ్ళ బిజినెస్ల మీద నజర్ పెట్టిండు. ఇక అప్పటి సంది మనోని కంపెనీ షేర్ల విలువ ఆగకుండా దూసుకపోతూనే ఉంది. మస్క్ తర్వాత సెకండ్ ప్లేస్లా ఒరాకిల్ కంపెనీ ఓనరు గీ విలిసన్ సారున్నాయట. ఆయన ఆస్తి $351 బిలియన్ అంటే మన కరెన్సీలా అటు ఇటు 31 లక్షల కోట్లు. సింపుల్గా అర్థం కావాలంటే 150 కోట్ల ప్రజలున్న మన దేశ ఏడాది బడ్జెట్ అన్నట్టు. ఇక ఆయన తర్వాత మూడో ప్లేస్లా ఫేస్బుక్ నడిపే మార్క్ జుకర్బర్గ్ ఉండు, $245 బిలియన్ ఆస్తి. ఇక తర్వాత Amazon company owner Jeff Bezos. ఇటు మన దేశంలో తోపు శ్రీమంతులు ఎవలయ్యా అంటే మళ్ళా మున్పటోళ్ళు యాజ్ it ఈస్గా రిలయన్స్ కంపెనీ ఓనర్ ముఖేష్ అంబానీ సేటే ఉండు. సేటు ఆస్తి $101 బిలియన్ అంటే అటు ఇటు 9 లక్షల కోట్ల ఆస్తి అన్నట్టు. ప్రపంచ కుబేరుల లిస్టుల 19 జాగాలుండు. ఇక ఆయన తర్వాత సెకండ్ ప్లేస్లో $70 బిలియన్ గౌతమ్ అదానీ సేటుండు. ఇక ఈయన ఆస్తి మన కరెన్సీలో లెక్క పెట్టాలంటే 6 లక్షల కోట్లు అన్నట్టు. ప్రపంచ లిస్టులో 27వ ప్లేస్లో ఉండు. ఇక ఈ టాప్ 20 మందిలో ఓ నలుగురు తప్పితే కతిమోళ్ళంతా అమెరికోళ్ళే. కానీ వీళ్ళందరేమో కానీ ఒక్క ఎలాన్ మస్క్ ఆస్తి 45 లక్షల కోట్లు అంటే నోరల్లో పెట్టే కథ అవుతుంది. 45 లక్షల కోట్లేమో కానీ అలా ఓ 4,50,00,000 మన సొంతమైన చాలు, జిందగీ మొత్తం కాలు మీద కాలేసుకొని బతికేయచ్చు ఆరాంగా. అయినా ఉంటేంది లేకుంటేంది, ఉన్నాయనుకుంటే వాయ్ ఆ ఫీలింగే చాలు మనకు కదా.
లారీలు, డీసీఎంలు, ట్రక్కులల్లా సరుకు సామాన్లు, ధాన్యం బస్తాల సొంటివి కొంటపోతుంటారు. ఇక నీళ్లు కొంటవేతందుకు నీళ్ళ ట్యాంకర్లు ఉంటాయి. ఇక నూనెలు, పెట్రోలు, డీజిల్ కొంటవేతందుకు ఆయిల్ ట్యాంకర్లను వాడుతుంటారు. అయితే జమ్మూ కాశ్మీర్లో పోలీసు వాళ్లకు పట్టుబడ్డగి ఆయిల్ ట్యాంకర్ల ఏం కొంటపోతున్నారో చూస్తారంటే ఏం క్రియేటివిటీ రా మామా మీది అని అంటారు కావచ్చు. ఆ ట్యాంకర్ను తీసుకుపోయేటాళ్ళని చూస్తే అవాక్కవుతారు కూడా.
జనాల మీద సినిమాల ప్రభావం చాన్నే ఉంటుందని ఓ సినిమా డైలాగ్ ఉంటుంది. ఎవరు రాసిర్రో గానీ కరెక్ట్ రాసిర్రేమో అనిపిస్తుంది. అవు మళ్ళా పుష్ప సినిమాల స్మగ్లింగ్ సీన్ల ఎఫెక్ట్ చాన్నే పడ్డట్టుంది స్మగ్లర్ల మీద. అర్రే రే ఏమన్నా ఐడియాలు ఎత్తున్నారా పోలీసు వాళ్ళకి పట్టుబడకుండా. ఇక చూడరాదు, జమ్మూ కాశ్మీర్ ఉదంపూర్ జిల్లా గ్రనాయ్ అనే ఊరికాడ అనుమానంతో ఈ ఆయిల్ ట్యాంకర్ను ఆపమని అడ్డం తిరిగిర్రు పోలీసోళ్ళు. ముంగట పోలీసోళ్ళు ఆపుతున్నారని కనిపెట్టిన డ్రైవర్ గాడు దూరంగానే ఆపి దౌడందుకొని జంప్ అయిండట. మరి ఇంతకు ఏమున్నది ఆయిల్ ట్యాంకర్ లోపల అని చూస్తే లోపల మొత్తం ఆవులు ఎడ్లే. వెంటనే జేసీబీ తెప్పించి ట్యాంకర్ను పెక్క పెక్క వలగొట్టించి అన్నిటినీ కిందికి దించిర్రు. ఇట్లా మొత్తం 25 పసులు ఉన్నాయట. మరి వీళ్ళకి ఎట్లెక్కిచ్చిర్రో ఎట్లా ప్యాక్ చేసిర్రో చూడబోతే పుష్ప సినిమాల పాల ట్యాంకర్ను వెల్డింగ్ చేసిన ఐడియాను ఫాలో అయినట్టే కొడుతున్నారు. ఇంతకు వీటిని సాదుకున్న వాళ్ళు వద్దని అమ్మితే కొనుక్కపోతున్నారా, వీళ్ళే ఏమన్నా కొట్టేసి పట్టుకొస్తున్నారా అన్న సంగతి పక్కకు పెడితే వీళ్ళ ఐడియా మాత్రం మామూలుగా లేదు. అసలు ముచ్చట ఏంటంటే ఈ స్మగ్లింగ్ ముచ్చట ముందే ఎరికైన వాళ్ళే కనిపెట్టి చెప్పిరట గాని లేకుంటే పోలీసు వాళ్ళకి అసలు అనుమానం కూడా రాకపోనట. అమ్మమ్మమ్మమ్మమ్మ, స్మగ్లింగ్ చేసుట్లా ఏం క్రియేటివిటీ చూపెడుతున్నారా నాయన. మీ ఐడియాలకు ఎన్ని అవార్డులు ఇచ్చినా సరిపోవేమో అనిపిస్తుంది పో.
ఏందోనోళ్ళ ఏదసలో ఏది నకిలీయో గుర్తుపట్టలేని కాలం దాపురమైతుంది మొత్తం. కరెన్సీ నోట్ల కాడికెళ్ళి కొబ్బరి నూనె దాకా, పాల ప్యాకెట్ల కాడికెళ్ళి పసుపు ప్యాకెట్ల దాకా, వంట నూనెలు, నెయ్యి, కారం పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇట్లా అరొక్క వస్తువుకు డూప్లికేట్ వస్తువు తయారు చేసి మంది చెవుల్లో పువ్వులు పెడుతున్నారు మాసినోళ్ళు. ఆఖరికి ఆడోళ్ళు పండుగకో పెళ్లి పేరంటాలకో చేతులకు పెట్టుకునే మైదాకు కోన్లను కూడా డూప్లికేట్గా తయారు చేసి అమ్ముతున్నారట దొంగ బడివెగాళ్ళు. కాదేది కవితకు అనర్హం అనే మాటలను కాదే వస్తువు నకిలీకి అనర్హం అని మంచిగానే ఫాలో అవుతున్నారు కదా కల్తీకేటుగాళ్ళు. ఇక చూడుర్రి, బతుకమ్మల నడుమ పెద్ద బతుకమ్మ లెక్క కూసున్నాడు గీ బద్మాషోడు. ఆడోళ్ళు పెట్టుకునే మైదాకు కోన్లను కల్తీ చేస్తుండట. కరాచీ మెహందీ పేరు మీద తయారయ్యే ఒరిజినల్ కంపెనీ కోన్ల ప్యాకెట్లల్లా డూప్లికేట్ మైదాకు నింపి అమ్ముకొని సొమ్ము చేసుకుంటుండట. ఇక చూడుర్రి ఎంతగానం తయారు పెట్టిండో దుకాణంల పొంటి అమ్మేటందుకు. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు మార్కెట్లో మంచి డిమాండ్ నడుస్తున్న మెహందీ కోన్లకు బదులు అదే పేరున్న స్టిక్కర్లు అంటేసిన కోన్లను దుకాన్లల్లో అంటగడుతుండట అగ్గకు. ఇక అసలుకు నకిలీకి తేడా లేకుండా కానొస్తుండే వరకు ఇవ్వే అవ్వే అనుకొని దుకాన్లోళ్ళు కస్టమర్లు కొనుక్కపోతున్నారట. పట్నం పాత బస్తీ బండ్లగూడలే ఈ దొంగ దందా చేస్తుండట. అబ్దుల్ వసీం అనే గీ మాయలోడు సీక్రెట్ గా నడిపిస్తున్న గీ దందాను కనిపెట్టిన లెవెలో సౌత్ ఈస్ట్ టాస్క్ ఫోర్స్ పోలీసోళ్ళకి చెప్తే గోదాం మీద దాడి చేసి 10,800 డూప్లికేట్ మెహందీ కోన్స్, 12,000 ఖాళీ కోన్లు, మిషన్లు, మన్ను మశానాలన్నీ జప్తు చేసి బండ్లగూడ పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రట. అయితే ఏమైతుంది, ఏ కంపెనీది అయితే ఏంది, ఇది కూడా మైదాకే కదా, పేరుదేముంది అనిపిస్తుండొచ్చు కొంతమందికి. లైసెన్స్ లేకుండా కెమికల్ ఫార్ములా కరెక్ట్గా తెలియకుండా ఎవ్వరు పడితే వాళ్ళు తయారు చేసేది కాదు ఇది. అన్ని తీర్ల పర్మిషన్లు ఉండాలి, సర్టిఫికెట్లు కావాలి, ఏదన్నా తేడా వస్తే దానికి బాధ్యత తీసుకోవాలి. పొరపాటున మెహందీ పెట్టుకున్న వాళ్ళ చేతులకేమన్నా అయితే గిసొంటోళ్ళు అట్లా ముంగట పడతారా చెప్పుర్రి, పెట్టే బేడ చదువుకొని అవతల పడరా, ఒగ్గట్లుంటది అసలుకు నకిలీకి తేడా అంటే. గిదొకటే కాదు, గిసోంటి నకిలీ దందాలు మార్కెట్లో మస్తు నడుస్తున్నాయి. అన్నిటి సంగతి మంచిగా అరుచుకుంటే మంచిగుండు అని అనుకోవట్టిండ్రట ఇది చూసిన పబ్లిక్ అంతా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. ఏం చేస్తారు అప్పటి వరకు? చూస్తూనే ఉండుర్రి TV9.